శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తులారాశి వారికి ఈ వారం అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యా సంబంధమైన విషయాల్లో గట్టి పట్టుదలతో మించి అనుకూలమైన ఫలితాలు సాధిస్తారు. వ్యాపారపరంగా కొద్దిపాటి లాభాలను చవిచూస్తారు. రావాల్సిన ధనం కోసం ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. ఉద్యోగం కోసం వేచి చూస్తున్న వారికి తగిన ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం సాధించాలన్న పట్టుదల సఫలం అవుతుంది. ఉద్యోగంలో మార్పు సంభవిస్తుంది. ఈ మార్పు మీ స్థాయిని మరింత పెంచుతుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంది. సహోదర సహోదరి వర్గాన్ని కూడా మీ వంతు సహకారాన్ని ఇస్తారు. మీరు ఎన్ని విధాలుగా వారిని ఆదుకున్నా కీలక సమయంలో మీకు అండగా నిలవరు. నైతిక మద్దతు కూడా ఇవ్వరు. అంతర్గతంగా అందరూ ఎందుకు ద్వేషిస్తున్నారన్న అర్థం కాక విషయంగా మారుతుంది. కుటుంబంలో ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అన్ని రకాలుగా సమస్యలను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. ఒకరి ప్రోత్సాహం ఉన్నా లేకపోయినా, ఎవరి పర్యవేక్షణ ఉన్నా లేకపోయినా మీ వంతు కర్తవ్యాన్ని మీరు సక్రమంగా నిర్వహిస్తారు. స్నేహితుల్లోనూ బంధువుల్లోనూ మీ స్థాయిని నిలబెట్టుకుంటారు. మీ చెడు కోరుకునే వారు ఎవరో మీకు బాగా తెలుసు. వాళ్ళకు తగిన విధంగా గుణపాఠం చెప్పాలని ప్రయత్నిస్తారు. పునర్వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలమైన కాలం. అన్నీ చూసుకుని ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ నైన్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు ఎల్లో. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారికి ఆరావళి కుంకుమతో పూజ చేయడం చెప్పదగిన సూచన. అలాగే కాలభైరవ రూపు మెడలో వేయండి. నరదిష్టి అధికంగా ఉంది. ఎంత శ్రమ పడినా తగిన ఫలితాలు రాకపోవడం ఇందుకు కారణం కూడా. ఈ రాశివారు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం కోసం మన్యు పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.